హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, మా మావయ్య అయితే ఎవ్రీ ఇయర్ లాగే ఈసారి కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. సో అయ్యప్ప స్వామి దీక్షను అయితే 17 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పుడు 18 సంవత్సరాలకు ఎంటర్ అయ్యారనమాట. 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళని గురుస్వామిగా చేస్తారు కాబట్టి ఈరోజు ఫస్ట్ గణపతి హోమం, తర్వాత భజన పడి పూజ కూడా చేయించుకుంటున్నారు. సో దానికి మమ్మల్ని కూడా పిలిచారనమాట. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని శ్రద్ధాభక్తులతో పూజలు చేస్తూ ఈ 41 రోజులు కూడా ఎంతో నిష్టగా అన్నీ పాటిస్తారు. చాలా గ్రేట్ నిజంగా ఈ మాలలు వేసుకున్న వాళ్ళందరూ. సో చాలా చోట్ల చూస్తున్నాము మాలలు వేసుకొని కూడా చేయకూడని పనులు చేస్తున్నారని చెప్పి. అలా కాకుండా ఎప్పటిలాగే ఇన్ని సంవత్సరాలు మాలను అదే విధంగా కంటిన్యూ చేశారు. నిజంగా ఇలా ఒక్కసారి వేసుకొని ఈ దీక్షలో ఉండడమే చాలా కష్టము. అలాంటిది 17 సంవత్సరాలు చేశారు. ఇది 18వ సంవత్సరం అంటే చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. ఈ పూజ కోసం అయితే స్వాములందరూ వచ్చారు, చెప్పిన వాళ్ళందరూ కూడా. సో మార్నింగ్ 7కి స్టార్ట్ అవుతుందని చెప్పారు. సో అప్పటికే స్వాములందరూ వచ్చి పూజను కూడా స్టార్ట్ చేశారు. చక్కగా అక్కడ దేవుళ్ళు కూడా పెట్టి పూజ చేసి తర్వాత గణపతి హోమానికి గణపతికి అభిషేకం చేస్తున్నారనమాట.
యజ్ఞవదన్వత నెయ్యి వేస్తున్నారు. మనకు లోటు లేకుండా చూస్తాడు. దండం పెట్టుకోండి, లోటు లేకుండా చూడమని వినాయక స్వామి వారిని.
పురుషం
యజ్ఞం పరీష ప్రోక్షన్నో
పురుషం జాతమగ్రతః సాధ్యారుషయచ్చయే
దేవానంద సర్వహుతః
సామాని యజ్ఞరే.
తేనె వేస్తున్నారు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు తెలివితేటలని. నమస్కారం చేయండి మన పిల్లలకి మంచి జ్ఞానాన్ని వాళ్ళని. సప్తాస్యాసంపరిచయ
సప్త సమిధ కృతాః
యజ్ఞం
అబద్ధం పురుషం పశుం
యజ్ఞం బలిష ప్రోక్షన్నో
పురుషం జాతమగ్రతః సాధ్యారుషయచ్చయే
దేవానంద యజ్ఞ సర్వహుతః
సామాని యజ్ఞరే
సజ్జరే తస్మాత్
తస్మాదజాయత బాలోజ్జరే తస్మాత్.
ఏజో భయాదతః. వేస్తున్నారు, బాధలు కలగకుండా.
ఉండాలని దండం పెట్టుకోండి.
తస్మాజ్జాతా అజావయః
పురుషం యదరుః
ముఖం కిమస్య కౌబాహు
రూపాదాస్యతే
నమోశ్చమతమాసి
రాజన్యకృతః
తస్య యద్భవిష్యః
సూత్రో జాయత
ముఖాదింద్రశ్చాగ్నిశ్చ
వాయుర్జాయత
నాభ్యా ఆసీదంతరిక్షో
తస్మాద్యో సమవర్తత
అభ్యాం భూమిస్తోత్రాద్
లోకాగో కల్పయన్
పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం సంసారే
సర్వాణి రూపాణి చిత్యధీరః
నామాని కృత్వా
పురస్తాజ్జముదా జహార ఏవం విద్ధానమ్మత ఇహ భవతి
పంథా విద్యతే
అయనాయ విద్యతే యజ్ఞేన.
ఇలా అభిషేకం చేస్తూ స్వామివారికి ఏది సమర్పిస్తే మనకి ఏ జ్ఞానాన్ని ఇస్తారన్నది క్లియర్గా చెప్తున్నారు పంతులు గారు. మనం కూడా అభిషేకాలు చేస్తూ ఉంటాం కానీ మనకి తెలియదు ఇంత క్లియర్గా ఇది వేస్తే ఇలా ఫలితం ఉంటుందని చెప్పి, కానీ వివరంగా చెప్తున్నారు అందరికీ అర్థమయ్యేలాగా. అలా గణపతికి చేయవలసిన అన్నిటితోటి అభిషేకం అయితే అయిపోయింది. తర్వాత మనం హోమం స్టార్ట్ చేయాలి కాబట్టి హోమాన్ని ఇక్కడ రాజేస్తారనమాట. సో నిప్పురవ్వ కావాలి కాబట్టి ఇక్కడ నిప్పురవ్వను కూడా తీసుకొచ్చారు. మనం అగ్గిపుల్లని వెలిగించకుండా ఇక్కడ కర్ర కర్ర రాపాడిస్తూ వస్తుందన్నమాట నిప్పు. సో ఇలా నిప్పు కూడా వచ్చింది. ఇప్పుడు హోమం మొదలు పెడతారు. ఇక్కడ గణపతి హోమం చేస్తున్నారు కాబట్టి ముందు ఇలా మంట రాజుకున్న తర్వాత గణపతికి ఇష్టమైనవన్నీ ఉండ్రాళ్ళు, చెరకు, గరిక, అటుకులు, బెల్లం, పేలాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా సమర్పిస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు వచ్చిన స్వాములందరినీ కూడా వేయమని చెప్పారనమాట. ఇక్కడ జరుగుతుంది లక్ష్మీ గణపతి హోమం కాబట్టి లక్ష్మీ గణపతిని తలుచుకొని వేయమని చెప్పారు. ఇలా వచ్చిన స్వాములందరూ కూడా వేశారు. లాస్ట్లో మేము కూడా వేసాంలేండి. అలాగే లక్ష్మీదేవికి కూడా చేస్తున్నారు కాబట్టి తామర పువ్వులను కూడా తీసుకొచ్చారు, వాటిని కూడా వేశారు. మనం విడిగా వేసుకోవాలనుకుంటే అక్కడ హోమద్రవ్యాలు కూడా అమ్ముతున్నారు. అన్నీ కలిపి మనం కూడా వేసుకోవచ్చు. హోమం కూడా సక్సెస్ఫుల్గా పూర్తయిపోయింది. ఇంకా కొంచెం మబ్బు కనిపించింది అనమాట. సో ఏదైనా ఇలా పూజా కార్యక్రమాలు చేసుకున్నప్పుడు సాధారణంగా అందరం చేస్తాము బూరెలు ఎగరవేయడము, పెళ్ళి కానీ ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు శుభకార్యాలకి. సో వర్షం పడకుండా ముందు జాగ్రత్తగా ఇక్కడ బూరెలు ఎగరేస్తున్నారనమాట. సో మేడ పైన మేము కూడా వెళ్ళాము. ఇలా స్టార్టింగ్లో బూరెలు ఎగరేసేటప్పుడు నిజంగా బూరెలు ఎగరేస్తే వర్షం ఆగిపోవడం ఏంటి అని అనుకునేదాన్ని నేను కూడా. కానీ ఈ మధ్య చూస్తున్నాను వరుసగా, ఇంకేముంది వర్షం పడిపోద్దులే అనే టైంకి ఇలా బూరెలు ఎగరేసిన తర్వాత సడన్గా ఎండ రావడము, వర్షం ఆగిపోవడము ఇవన్నీ చూస్తున్నాము. ఇంకా కళ్ళతో డైరెక్ట్గా చూసేటప్పుడు ఏదైనా నమ్మాల్సిందే. సో అలా బూరెలు ఎగరేసిన తర్వాత వాతావరణం బాగానే ఉందిలేండి.
పూజకి ఇన్ని ఏర్పాట్లు చేసుకొని ఇంతమందిని పిలిచిన తర్వాత వర్షం వచ్చిందంటే మొత్తం పాడవుతుంది. సో వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు. సో అలా వర్షం రాకుండా ఉండడం కోసమే వేశారు. మనకైతే బూర్లు ఏం పడలేదులేండి, కానీ లాస్ట్లో ఒక్కొక్క బూర అయితే ఇచ్చారు బూర్లు పట్టుకోలేని వాళ్ళకి. అక్కడ ఓన్లీ ఆడవాళ్ళకే కాదులేండి, స్వాములు కూడా పట్టుకున్నారు. సో అందుకని మేమైతే ముందుకెళ్ళలేదు. ఇంకా తర్వాత స్వాములందరికీ భిక్ష అయిన తర్వాత మేము కూడా భోజనం చేసేసాము. ఇంకా సాయంత్రం భజన కోసం అని చెప్పి ఇక్కడ బోల్డన్ని పువ్వులు తెప్పించారు. నిజంగా ఈ పువ్వులు చూస్తుంటేనే భలే కలర్ఫుల్గా ఉన్నాయి. జనరల్గా 1-2 పువ్వులు చూస్తేనే మనకి తలలో పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ ఇన్ని పువ్వులు చూసిన తర్వాత ఆ కళ్ళు నిండిపోయి ఇంకా అసలు ఒక్క పువ్వు కూడా ముట్టుకోలేదు మేము. మొత్తం అన్నీ ఎప్పుడెప్పుడు గుచ్చాలా, ఎప్పుడెప్పుడు రేకలు తీయాలా అని చూసాము. సో ఇన్ని పువ్వులు అసలు ఎప్పటికవుతాయా అని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ కొన్ని దండలు అయితే ఇక్కడ గుచ్చేసి ఉంచారు, వచ్చిన వాళ్ళకి వేయడానికి కానీ అలాగే దేవుడికి వేయడానికి కానీ. అలాగే మిగిలినవన్నీ ఇక్కడ వేశారనమాట. కొన్ని అయితే దండల్లా గుచ్చమని చెప్పారు, మిగిలినవన్నీ ఇక్కడ డెకర్ చేస్తారనమాట. దానికోసమని గుండు సూదులు గుచ్చాలి. స్టేజ్ మీద అయితే ఫస్ట్ అరటి డొప్పలతో ఇలా డెకర్ చేసుకున్నారు. వాటి మీద మనం ఇచ్చిన పువ్వుల్ని గుచ్చుతారనమాట, ఎక్కడ ఏది పెట్టాలో అక్కడ. ఆల్మోస్ట్ ఒక 5 అవర్స్ అయితే గుచ్చేసాము. తర్వాత అయితే ఇంటికి వస్తున్నాం అనమాట.
పువ్వులు గుచ్చడం కూడా సగం వరకు అయిందని చెప్పాలి. సో ఎన్ని పువ్వులు గుచ్చినా తరగట్లేదు, రేకలు చింపినా తరగట్లేదు. సో చాలా పువ్వులు అయితే ఉన్నాయి ఇంకా. సో ఇంకా చాలామంది కూర్చొని చేస్తున్నారు. మేమైతే మధ్యాహ్నం లంచ్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చేసామన్నమాట. టైం ఆల్మోస్ట్ 5 అవుతుంది. సో 5 అవర్స్ కూర్చొని చేసినా ఇంకా చాలా ఉన్నాయి. భజన కూడా స్టార్ట్ అవుతుంది ఇంకొక 2 అవర్స్లో. అందుకని ఇంటికి వచ్చాము ఫ్రెష్ అవ్వడానికి. సో ఇప్పుడు మళ్ళీ మేము స్నానం అది చేసి రెడీ అయ్యి వెళ్ళాలి. ఇంకా పొద్దున్న నుంచి పిల్లల్ని కూడా తీసుకెళ్ళలేదు అక్కడికి. సో కాసేపు ఉన్నాక అత్తయ్య పిల్లలు కూడా వస్తారనమాట. సో అందరూ ఈవినింగ్ వస్తారు మ్యాక్సిమము. ఒక్కసారి నేను భజన మిస్ అయ్యాను. లాస్ట్ ఇయర్ మనకి మన పొడుగుల తోటలో చేశారు. సో అప్పుడు చూడడం మిస్ అయిపోయాం అనమాట. సో మా ఆడపడుచు రిసెప్షన్ అప్పుడు. సో అందరూ మిస్ అయిపోయాము. చాలా బాగా జరిగిందంట అప్పుడు కూడా. సో ఫైనల్లీ ఇప్పుడు చూడబోతున్నాను. సో భజన చూడడం అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూడబోతున్నాను అనమాట. సో భజన అంటే చాలా టైం పడుతుంది. సో చూడాలి, అంతవరకు చూస్తాను ఈసారి.
ఇంక ఈ రోజెస్ అయితే నిన్న అమ్మ పంపించారనమాట. సో వీటితో కొంచెం దండలా కట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజ్ పెటల్స్ తోటి ఇలా కట్టేసాను అనమాట. ఆద్య అయినా లేదంటే నేనైనా పెట్టుకుంటాను అనమాట. పువ్వులు ఉన్నాయి కానీ సర్లే ఉన్నాయి కదా అని చెప్పి పాడవుతాయని గుచ్చేసాను ఇలాగా. ఇంకా భజన కోసం అయితే ఇలా రెడీ అయిపోయాను. ఇంకా మా వారిని వీడియో తీయమంటే ఏదో ఫోటోగ్రాఫర్ తీసినట్టే తీస్తారు నన్ను, జూమ్ చేసి మరీను. సో ఫైనల్లీ ఇలా రెడీ అయిపోయాను అనమాట. లైటింగ్ తక్కువ ఉంది అందుకని అంత క్లారిటీగా అయితే ఏం రాలేదులేండి వీడియో అయితే. ఇంకా ఫైనల్లీ ఇంకా వెళ్ళిపోతున్నాము భజన దగ్గరికి. ఎక్కడ స్టార్ట్ అయిపోతున్నామో మేము వెళ్ళేసరికి అనుకున్నాను, కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళాకే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదే అనమాట మండపంది. నేను డెకర్ సగం అయిన తర్వాత ఇంటికి వచ్చేసాను. మిగిలిన సగం అయితే ఇలా చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ శివలింగం కానీ శంకు చక్రాలు, అలాగే పక్కనే దీపాలు, అలాగే దేవుని పెట్టడానికి మండపాలు కూడా అలంకరించారు అందంగా. అలాగే ఇక్కడ స్వామి అయ్యప్ప స్వామి విగ్రహం, ఆ కింద దీపాలు పెట్టడానికి ఇలా మెట్లు కూడా పెట్టారు. ఇంకా స్వాములందరూ కూడా ఆల్మోస్ట్ వచ్చేసారు. పడి పూజకు కూడా ఇక్కడ సిద్ధం చేసి ఉంచారు. పొద్దున్న హోమంలో పెట్టిన విగ్రహాల్ని మేళతాళాలతో ఇంటి దగ్గర నుంచి ఇలా మండపం దగ్గరికి తీసుకొచ్చారనమాట.
మాట్లాడుకుంటూ ఉండాలి. ఇటు తిరగవే భూమి, ఇటు తిరగండి, లైటింగ్ కొట్టేస్తుంది వెనకాల. అద్యా ఇలా చూడు, ఫోన్ అంక, ఫోన్ అంక.
ఇంకా ఈ భజన కోసం అని చెప్పి మండపాన్ని ఇంత అందంగా ఆ టైంకి చక్కగా అలంకరించారు ఈయనే. సో ఫస్ట్ ఆయనకి సన్మానం చేశారనమాట స్టేజ్ పైన. ఇంక ఈ భజనలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే రాజేష్ గురుస్వామి గారు అందరికీ తెలిసే ఉంటారు. యూట్యూబ్లో కూడా ఆయన సాంగ్స్ వినే ఉంటారు అందరూ. సో ఎక్కడ భజన జరిగినా మ్యాక్సిమం ఈయన పాటల కోసం ఈయన పిలుస్తూ ఉంటారు. సో ఆయన పాటల కోసం చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారులేండి. సో ఆయనే వచ్చారనమాట. సో ఆయన పాటలతోటి కార్యక్రమం అంతా స్టార్ట్ అయింది. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి ఇటువైపు అరేంజ్ చేశారు. స్వాములందరికీ ఒక పక్క, భక్తులందరికీ ఒక పక్క అనమాట. ఇక్కడ భజన జరుగుతుంది. చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అనమాట, రోడ్డు పక్కనే. ఇంతకు ముందు రోజు కూడా ఇక్కడ వాటర్ ఉన్నాయంట, కానీ ఈ రోజు కూడా కొంచెం తడిగానే ఉంది. కానీ వచ్చిన భక్తులకు స్వాములకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కింద చక్కగా మ్యాట్స్, అలాగే వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి చైర్స్ కూడా అరేంజ్ చేశారు. సో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ చూడడానికి ఇలా కూర్చున్నాం అనమాట. సో ఎదురుగా రాజేష్ గురుస్వామి గారు పాటలు పాడుతూ ఉన్నారు. ఒక పక్కన మనకి మండపంలో జరిగే పూజను కూడా చూడొచ్చు ఇక్కడ నుంచి. సో మా వాళ్ళు చాలా బుద్ధిమంతుల్లా కూర్చున్నారు కాసేపు అయితే. కింద కూర్చోలేని స్వాములు కూడా చాలామంది ఇక్కడ కూర్చున్నారు. అలాగే చాలామంది పాటలు వినడం కోసమే వచ్చారనమాట. సో పాటలు అయితే అసలు ఎంత చక్కగా పాడుతున్నారంటే అలాగే వినాలి అనిపిస్తుంది ఎంతసేపు అయినా. పాటలు విన్నంతసేపు అసలు టైం కూడా తెలియలేదు.
చీరలమ్మ చీరలు ఎవరికమ్మ చీరలు, చీరలమ్మ చీరలు ఎవరికమ్మ.
ఈ స్వామి అయితే పాటలు ఆయన పాడడంతో పాటు మా చేత కూడా పాడించారనమాట. సో పాటలు కూడా చాలా బాగా పాడారు. ఇంకా 18 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కొండకు వెళ్ళేటప్పుడు ఇలా కొబ్బరి మొక్కను కూడా తీసుకెళ్తారంట శబరిమల. సో కొబ్బరి మొక్కను కూడా ఇచ్చారు మావయ్యకి. పీఠం తరపు నుంచి చిరు సత్కారం అలాగే మావయ్య స్వామికి సన్మానం కూడా చేశారు. ఇంకా మా చిట్టి చిలకైతే నిద్ర వస్తుంది కానీ కంట్రోల్ చేసుకుంటుంది, చూస్తానమ్మా అని చెప్పి. ఇంకా భజనకి బొమ్మిడి నాయకర్ గారు కూడా వచ్చారు స్పెషల్ గెస్ట్గా. ఇంకా అయ్యప్ప స్వామికి కూడా అభిషేకం స్టార్ట్ చేశారు.
అయ్యప్ప స్వామినే నమః. దధిస్నానం సమర్పయామి. ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, అభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పెరుగు తెచ్చామయ్యా అయ్యప్ప, అభిషేకమయ్యా అయ్యప్ప.
ఇంకా గురుస్వాములందరికీ సన్మానం చేయడానికి ఇక్కడ ప్రత్యేకంగా ఒక స్టేజ్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ సన్మానం కూడా చేశారనమాట.
అరే మల్లెపూల పల్లకి మందార పల్లకి మణికంఠుడెక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి మణికంఠుడెక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి. విల్లాల వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి. విల్లాల వీరుడు ఎక్కినాడు పల్లకి. వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి. పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి. గణపతి సోదరుడు ఎక్కినాడు పల్లకి. షణ్ముఖ సోదరుడు ఎక్కినాడు పల్లకి. గణపతి సోదరుడు ఎక్కినాడు పల్లకి. షణ్ముఖ సోదరుడు ఎక్కినాడు పల్లకి. ఎనిమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి మణికంఠుడు ఎక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి అయ్యప్ప ఎక్కినాడు బంగారు పల్లకి. మహిషీవర్ధనుడు ఎక్కినాడు పల్లకి. మదగజ వాహనుడు ఎక్కినాడు పల్లకి. మహిషీవర్ధనుడు ఎక్కినాడు పల్లకి. మదగజ వాహనుడు ఎక్కినాడు పల్లకి. కరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు బంగారు పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి మందార పల్లకి అయ్యప్ప ఎక్కినాడు అందాల పల్లకి. స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో, స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో, స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో, స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో.
ఈ భజనలో ఇంత చక్కగా పాటలు పాడి వచ్చిన వాళ్ళందరినీ భక్తి పారవస్యంలో ముంచెత్తేందుకు రాజేష్ గురుస్వామి గారికి మావయ్య చేతుల మీదుగా సన్మానం చేశారు. అలాగే మిగతా వాళ్ళు కూడా పాటలు పాడిన వాళ్ళు కానీ ఆర్కెస్ట్రా వాళ్ళకి కూడా సన్మానం చేశారు. ఫైనల్లీ పడిపూజ.
అయ్యని పునయ్యప్ప నాలాం తిరుప్పడి శరణ పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప அஞ்சாம் திருப்படி சரண புன்னையப்பா
స్వామి పొన్నయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప
అయ్యని పునయ్యప్ప
స్వామి శరణ పొన్నయ్యప్ప తొమ్మిదాం తిరుప్పడి శరణ పునయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యర పునయ్యప్ప స్వామి శరణ పొన్నయ్యప్ప పత్తాం తిరుప్పడి శరణ పునయ్యప్ప స్వామి పొన్నయ్యప్ప అయ్యర పునయ్యప్ప స్వామి శరణ పునయ్యప్ప.
అలా ఈరోజైతే మావయ్య చేతుల మీదుగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా అంతా బాగా జరిగింది.
కేవలం మాల వేసుకున్న స్వాములకే కాకుండా వచ్చిన భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి మంచి అవకాశం ఇచ్చారనే చెప్పొచ్చు.
సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching. స్వామియే శరణమయ్యప్ప.